ఈరోజు తిర్యాని మండలం నుంచి ఆసిఫాబాద్కి వెళ్ళే ఖైరీగూడ ఘాట్లో ఉన్నాను. చాలామంది ఖైరీగూడ ఘాట్లో కూడా వీడియో తీయన్నారు, అందుకే ఈరోజు ఖైరీగూడ ఘాట్ని మీకు చూపిస్తున్నాను. సో ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి. ఖైరీగూడ ఘాట్ ఎట్లుంటుందంటే గుండాల ఘాట్ ఎట్లుంటుందో సేమ్ అట్లనే. డాంబా రోడ్ ఇక్కడ వరకే వేసినారు, అది ఎప్పుడు వేసినారు, ఇప్పటి వరకు మరమ్మతులు చేయలేదు. పైన ఘాట్లో డాంబా రోడ్ వేయలేదు. సో ఈ గుండాల ఘాట్ మరియు ఖైరీగూడ ఘాట్ సేమ్ ఉంటాయి, కాకపోతే ఈ ఖైరీగూడ ఘాట్లో ఇది స్టార్టింగ్ మలుపులు అన్నట్టు, ఇంకా పైన కూడా ఇంకా మలుపులు ఉంటాయి. చూడండి, ఎప్పుడో వేసిన డాంబర్ రోడ్డు ఇప్పటికీ కనీసం మరమ్మతులు లేవు. చూసుకోవచ్చు, మొత్తం కంక్రీటు, అక్కడక్కడ డాంబర్ కనబడుతుంది. ఇదే ఖైరిగూడ విలేజ్. ఈ వీడియోని స్కిప్ చేయకండి. చూడండి ఎంత కష్టంగా ఎక్కుతుందో. ఇక్కడ వరకే లాస్ట్ డాంబర్, అటు పైన మొత్తం కంక్రీట్ తేలు ఉంటుంది. డాంబర్ రోడ్ వెయ్యలేదు, ఎప్పుడు వెయ్యలేదు. ఇది ఫస్ట్ ఘాట్ అన్నట్టు. ఈ ఘాట్ ఎక్కినాక ఇంకా అటు అటు కూడా ఇంకొక ఘాట్ ఉంటుంది, దిగుడు ఉంటుంది. చూడండి కంకర మొత్తం. పి రణకాయ కనిపి
రైట్.
ఇదంతా నాకు.
ఇక్కడ వరకే లాస్ట్ డాంబర్ వేసినారు, ఇటుగా డాంబర్ లేదు. చూడండి, ఇది స్టార్టింగ్ మలుపు తిర్యాని నుంచి ఆసిఫాబాద్కి వెళ్ళంగా. ఇక్కడ రెండు వరకు మలుపులు ఉంటాయి, అలాగే అటు దిగేటప్పుడు అటు కూడా మలుపులు ఉంటాయి. చూడండి కాంక్రీట్ ఎట్లా తేలుందో. ఇదే మెయిన్ రోడ్ అన్నట్టు తిర్యాని నుంచి ఆసిఫాబాద్కి వెళ్ళడానికి. కట్.
ఫ్రెండ్స్ చూడండి, డాంబా రోడ్ వేద్దామని కంక్రీట్ వేసినారు, వదిలేసినారు. మొత్తం రోడ్ మొత్తం కంక్రీటే ఉంది. మలుపులు ఎక్కినాం. సో మధ్యలో ఇక ఇట్లనే ఉంటుంది దారి, మళ్ళా కింద దిగుడు ఉంటుంది, అటు మలుపులు ఉంటాయి. ఫ్రెండ్స్ బ్యాడ్ లక్ ఏమిటంటే దాహంగా ఉంది, కానీ వాటర్ తీసుకురాలే. ఎండ అయితే ఫార్టీ డిగ్రీస్ ఉంది, దారి అయితే కంక్రీట్ రాలే. సో జల్దీ ఈ వ్లాగ్ని కంప్లీట్ చేసి విలేజ్కి వెళ్ళాలి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి.
ఇవే లాస్ట్ మలుపులు, ఇంకా కింద కూడా ఉంటాయి రెండు మూడు. సో ఇవైతేగా కొద్దిగా డేంజర్ మలుపులు అన్నట్టు. దారి అయితే మామూలుగా లేదు. ఫోన్ కూడా షేక్ అవుతుంది. చూడండి కంక్రీట్ ఎట్లా తేలుందో. ఆసిఫాబాద్ నుంచి తిర్యానికి వెళ్ళేటప్పుడు ఇవి స్టార్టింగ్ మలుపులు అన్నట్టు. సో చూసుకోవచ్చు దారి ఎట్లుందో చూడండి. ఇప్పుడు ఇట్లా ఉంది, వర్షాకాలంలో అయితే మొత్తం నీళ్ళే పారుతుంటది. చూడండి మంచిగా లేదు దారి, మొత్తం కంకర తేలుంది. ఇక్కడ మూడు మలుపులు ఉన్నాయి. సో అటు తిర్యాని నుంచి స్టార్టింగ్లో ఏమో అవి ఐదు వరకు ఉంటాయి. సో ఇదన్నట్టు ఈరోజు వీడియో. ఇంకా కింద ఉంది, కాకపోతే మేము వాటర్ తీసుకురాలేదు, చాలా దాహంగా ఉంది, కనీసం ఖర్చు కూడా లేదు. సో ఎండ అయితే ఫార్టీ డిగ్రీస్ ఉంది, అందుకే ఈ వీడియోని మేము ముగించాలనుకుంటున్నాం. సో ఏదేమైనా మీరు ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మన Tribe Village Channel సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా?